మనందరూ ఇక్కడ ఏక్రితమై అందరం ఒక మంచి నటి మంచి నిర్మాత మంచి గాయని ఒక మంచి స్టూడియో అధినేత వీటన్నిటిని మించి మంచి వ్యక్తి వారి గురించి సంస్కరించుకోవడం ఒక మంచి కార్యక్రమం అని పని నేను భావిస్తున్నాను నూట ఒక్క సంవత్సరాలు పరిపూర్ణ జీవితాన్ని ఏ విధంగా చూసినా పరిపూర్ణమైన జీవితాన్ని గడిపిన ఆమె తెలుగు సినిమా ప్రారంభ దశ నుంచి స్వర్ణయుగం ఈరోజు ప్రపంచ స్థాయికి తెలుగు సినిమా ఎదిగింది ఇంతవరకు కూడా ఆమె దానికి ఒక ప్రత్యక్ష సాక్షిగా ఉండి మనకందరికీ కొంత ఆదర్శంగా ఉన్నారని చెప్పడం అర్శక్తి కాదు ప్రముఖ నటీగానే కాకుండా ఒక నిర్మాతగా ఉండి ఫియో అధినేతగా ఉండి గాయనిగా ఉండడం అవుతుందో ఆల్ ఇన్ వన్ అన్నట్టుగా ఆయా అన్నింటిలో పేరు చూసుకోవడం చాలా గొప్ప విషయం దాంతోపాటు మనందరికీ సంతోషం కలిగించే మరొక విషయం ఏంటంటే మన అందరి యొక్క ఆంధ్ర యొక్క అభిమాన నటుడు ఈ నందమూరి తారక రామారావు గారు ఆ సినిమా రంగానికి పరిచయమైన ఆ మన దేశం చిత్రానికి కూడా ఆమె నిర్మాత కావడం చాలా గొప్ప విశేషం నాటకాల్లో ఇందాక మనకు చెప్పారు అందువల్ల నేను ఎక్కువగా చెప్పడం చాలా చక్కగా తక్కువ సమయంలో అయినప్పటికీ కూడా మంచి ఆడియో యూజ్ వాళ్ళను ఆమె సమగ్ర జీవితాన్ని గురించి మనకు అందించే విధంగా చాలా చక్కగా మన ముందు ప్రదర్శించారు మరి బాలనటిగా మొదలై ఆ ప్రముఖ దర్శకుడు యొక్క పుల్లయ్య గారు తెరకెక్కిచ్చిన యొక్క సతీ అనసూయ సినిమా రంగానికి చేరువై మరి ఈ కచ్చ దేవయా చిత్రంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆమె అనేక సినిమాల్లో నటించి ప్రజాభిమానాన్ని సంపాదించారు అప్పట్లో చెప్తూ ఉంటారు అత్యధిక పారితోషికం తీసుకున్న తొలి కథానాయిక కూడా కృష్ణారేణు గారి గురించి చాలామంది చెప్తూ ఉంటారు వారి నటన అత్యద్భుతం వారి డైలాగ్స్ చెప్పే విధానం అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది సినీ రంగంలో వారు అందించిన సేవలకు రఘుపతి గారి అవార్డు కూడా సముచితంగా ఉంది ముఖంలోనే ఆవభావాన్ని అనిపిస్తుంది నేను ముఖ్యంగా చెప్పదలుచుకుందని ఈనాటి సినిమా రంగంలో ఉన్న వాళ్ళు కొత్తగా వచ్చేవాళ్ళు అందరూ తెలుసుకోవాల్సింది నేర్చుకోవాల్సిందే అనుసరించాల్సింది ఆ ముఖంలోని హావభావాలతోనే సందేశాన్ని ఇవ్వడం ప్రజలను సంతోషపడడం అది చాలా గొప్ప విషయం కొద్దిమంది మాత్రమే ఆ విధంగా చేయగలరు మనం విజయవాడలో రామారావు గారు అలాగే నాగేశ్వరరావు గారు తర్వాత మన మందున డే మురళీమోహన్ గారు వీళ్ళందరూ కూడా సినిమాల్లో ఒక ఉన్నత ప్రమాణాలు పాటించారు అందుకని నాకు కృష్ణవేణి గారిని నేను వ్యక్తిగతంగా కలిశాను జమున గారికి అవార్డు ఇస్తున్నప్పుడు ఆ కార్యక్రమానికి ప్రొఫెసర్గా రావాలని జమున గారు నన్ను కోరితే అప్పుడు ఆవిడ కలుసుకునే అవకాశం ఇచ్చింది ఆ తర్వాత మన విజయవాడలో వారి యాఖరి సభలో కూడా పాల్గొనే అవకాశం లభించింది ఉన్నత ప్రమాణాలు సంస్కారవంతమైన యొక్క నటన దాంతో పాటు మంచి పాటలు శామ్యమ అదే విధంగా వాటి ద్వారా కూడా మంచి సందేశం మానసిక ఉల్లాసం కలిగించే విధంగా నటించడం అయితే అది చాలా గొప్ప విషయం నేటి నటీ నదులు తెలుసుకోవాల్సిన విషయం అది ఇప్పుడు సినిమా చూస్తున్నా మామూలుగా ఎప్పుడు చెప్తూ ఉంటాము అప్పుడు సినిమాలో పాక్కుండానే శృంగారం పరికిచ్చేవాళ్ళు ఇప్పుడు తాకినా పీకినా గోకినా మనకు ఆ భావన కలగడం లేదు సినిమా ఎందుకు ఎలా తయారైపోయింది ఈ పరిస్థితి మనం ఎందుకు వెళ్తున్నాం తర్వాత సంభాషణలు సంతోషకరంగా శ్రావ్యంగా ఉండేవి ఇప్పుడు సంభాషణలో డబల్ మీనింగ్ పెడితే గాని వచ్చిన సోదరువు వారు మంచి అనుకోండి కొత్తగా రచనలు చేసేవాడికి నా సలహా ఏంటంటే డబల్ మీనింగ్ పెట్టబడి మామూలు మీనింగ్ వచ్చి అసలు మీనింగ్ ఉండేట్టుగా దోడు చాలు అర్థం ఉంది డబల్ మీనింగ్ పెట్టి వ్యంగ్యం యొక్క పదజాలాన్ని ఉపయోగించి వ్యంగ్యం జీవితంలో ఒక భాగం నేను కాదని కానీ వ్యంగ్యం మరీ మితిభీత ఏమవుతుందో కూడా మనందరికి తెలుసు ఆ తర్వాత బూతు మాటలు వాడితే గాని జనం హర్షించడం అని తప్పుడే తప్పుడ్రాయం జనంలో కలిగిపోయింది నేను ఏమంటున్నానంటే దానికి ఆ మధ్యవర్చన సీతారామ గారి మనోహరాలు లేకపోతే రామోదీరావు గారిని నిర్మించినట్టు అనేక సినిమాలు మనకి ఇలాంటి సినిమాలు అన్ని మనకి మానసిక ఉల్లాసాన్ని కలిగించాయి చాలా రోజుల పాటు నడిచాయి ప్రజల యొక్క నాలుగు నిలబడిపోయాయి ఈ తరం కూడా ఇంకా చెప్పుకుంటున్నారు నటన సంభాషణ ఆ తర్వాత దాంట్లో ఉండే వైదుష్యము దాంతోపాటు ఇచ్చే సందేశం ఇవన్నీ కలిస్తే మంచి సినిమా అవుతుంది అలాంటి మంచి సినిమాలో నటించిన మంచి నటున గురించి మంచి సినిమా వినిపించిన మంచి పాటలు పాడిన ఒక గాయని గురించి మనం ఇవాళ స్మరించుకుంటున్నాం అందుకని యువతరం ఈ పద్ధతులను గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను ఈ ముఖంలో హావభావాలు పొరికిస్తూ జనాన్ని సంతోషపరిచేట విధానం అయితే ఉందో అది చాలా వరకు సినిమా అంటే కేవలం వ్యాపారం కాదు అది ఒక కళాత్మక సందేశం సినిమా అంటే ప్రజలకు ఒక మంచి విషయాన్ని తెలియజేయడం పాత రోజుల్లో కూడా విలువలు ఉండేవాడు ఫైటింగ్ ఉండేది విరణ కొద్దిగా ఊగినట్టుగా ఊగేవాడు ఆఖరి వాడు అంతమయ్యేవాడు లేకపోతే దగ్గర గుణపాఠం అయ్యేది రాజమండ్రి సేవలు చేతిపోయి వెళ్ళేవాడు ఇప్పుడు కాదు నెగటివ్ క్యారెక్టర్ హీరో చేస్తారు చాలా తప్పి నటన బాగా చేయడం వేరు కానీ క్యారెక్టరైజేషన్ స్మగ్లర్లను దేశ లేకపోతే సమాజంలో ఉండ తప్పుడు విధానాలు పాటించే వాళ్ళనో మనం హీరోయిజం అది హీరోయిజం అనిపిస్తుంది చేయకూడదు అలాంటి ఆదర్శాన్ని పిల్లల ముందు పెట్టకూడదు మంచిగా ప్రమాణాలు పాటించాలి మంచి కథ దానికి ఉండాలి గారి సినిమా భూమి వస్తే అబ్బా ఎందుకు వచ్చేవారు బాబు ఆయన తలనెక్క సినిమా తర్వాత తలనెక్క చెప్పి బాధపడుతుండేది ఆ పరిస్థితి జిగుత్సాకరమైన అశ్లీ యొక్క పదవాలి కానీ సన్నివేశాలు కానీ సినిమాలో ఉండకూడదు సో ఇంకా పండించు రామారావు గారు ఎన్ని సినిమాల్లో అందించారు మనం చూపించారు కానీ దుభిక్షా కరెక్ట్ అస్థిరంగా అలాంటి పద్ధతిని అందరూ పాటించే ప్రయత్నం చేయాలా వెనకటి కలిగించే ఏదైనా తినాలంటే రుచిగా ఉండాలా ఏదో ఉండాలి మరి వెనక్కి పెరిగించదనుకోండి వెనకే వేస్తుందమ్మా అని అంటారు కదా బాబు గారు కలిగించే సన్నివేశాలు ద్వందార్థాలు ఉండే సంభాషణలో లేకుండా చూసుకోవడము మంచిది అది లేకపోయినా సినిమా విజయవంతం వస్తుందని చెప్పి నేను సందర్భంగా మనం చేస్తూ అలాగే హాస్యం కూడా హాస్యం జీవితానికి చాలా అవసరం కొంత హాస్యం జీవితంలో ఉండాలి మామూలుగా ఈ నేను మాట్లాడుతూ కూడా చెప్తూ ఉంటాను మామూలుగా ఎందుకంటే హాస్యం లేకపోతే అది పరిపూర్ణం కాదు లైట్గా ఉండాలి కాస్త కొంత మనం మాట్లాడే మాటల్లో గంభీరత్వము సందేశంలో ఔన్నత్యము సంస్కారవంతు వ్యవహారం వీటన్నిటితో పాటు కాస్త జనాన్ని ధారించాలంటే దానికి కొంత హాస్యం కూడా అవసరం కానీ ఆ హాస్యం కూడా వెనక్ ఇచ్చేది ఉన్నప్పుడు నేను ఎవరినో దృష్టిలో పెట్టుకో ఈ మాట చెప్పడం లేదు న నటీ కూడా హాస్య నటుడిగా ఉండేవాడు కూడా చక్కని హావభావాలతో చక్కని సంభాషణలతో మంచి అర్థాన్ని కలిగించేందుక వీటితో జనాన్ని సంతోషపడతూ మంచిగా అలక్షణ తీసుకోవచ్చు నేను మామూలుగా చాలా పల్లెటూరు ముట్టి రైతు కుటుంబంలో ఉండి రాజ్యాంగంలో పాలు దాకా వెళ్ళాను వెళితే నేను కూడా జీవితంలో మాట్లాడేటప్పుడు కాస్త లైట్గా ఉండేట్టుగా ఎందుకంటే ఆ రోజుకి రోజు పరిస్థితి మారింది ఇంతకు ముందు నాకు నేను ఇప్పుడు గంభీరంగా గంట రెండు గంటలు ఉపన్యాసం వేస్తా ఉంటే ఇనేవాళ్ళు తగ్గిపోయారు అటెన్షన్ స్పాన్ అంటారు దాన్ని అది కూడా మాకు తగ్గిపోయింది అటెన్షన్ స్పాన్ కూడా తగ్గిపోయింది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉన్న సమయంలో మంచి సందేశాన్ని ఇవ్వాలా ఎవరైనా కూడా అందుకని ఆ గ్రామర్ అవసరం గ్రామర్ అవసరం హ్యూమర్ అవసరం ఇది కూడా సినిమాల్లో ఉంటే అప్పుడు ఆ సినిమా మంచిగా ముందుకు వెళుతుంది జనాన్ని సంతోషపెడుతుంది ఈ సందర్భంగా ఎక్కువగా ప్రసంగం చేయకుండా వారి ఆత్మకు శాంతి కలగాలని సద్గతులు తప్పనిసరిగా వారికి భగవంతుడు ప్రాప్తింపజేయాలని తర్వాత వారిని ఆదర్శంగా తీసుకొని నేటి పరం నిర్మాత కావచ్చు లేకపోతే నటి కావచ్చు లేకపోతే గాయని కావచ్చు లేకపోతే ఇంకా ఇతరత్ర నిర్వహించే వాళ్ళందరూ కూడా అలాంటి ఉన్నతమైన సంస్కారం విధానాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని చెప్పని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించడానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముందుగా చెప్పినట్టుగా నేను మిగతా వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళు మాట్లాడేంత వరకు ఉండలేదు నేను గోల్కొండ వరకు వెళ్లాల్సి ఉంది కాబట్టి నేను సెలవు తీసుకున్నాను